Welcome to D twenty four news. Thurpu Godavari జిల్లా గోకవరం మండలం పార్టీ పుట్టినప్పటి నుంచి పార్టీ జెండాను మోసిన వైసీపీ సీనియర్ నేత షేక్ మగ్దుమ్ రఫీ వైసీపీకి ఆదివారం రాజీనామా చేశారు. తూర్పుగోదావరి జిల్లా గోకవరం వైసీపీ పార్టీ పుట్టినప్పటి నుండి మండలంలో పార్టీ కోసం ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన జ్యోతుల చంటిబాబుని తమ పార్టీ కార్యకర్తలతో కలిసి ఆయన విజయానికి ఎంతగానో కృషి చేశామన్నారు. కొన్ని సంవత్సరాలుగా గోకవరం నుండి సుమారుగా నాలుగు కిలోమీటర్ల మేరకు రంప ఎరంపాలెం గ్రామానికి రోడ్డు వేయించుకోలేకపోయామని వైసీపీ సీనియర్ నేత మగ్దూమ్ రఫీ అన్నారు. ఇటీవల రంప ఎర్రవరం గ్రామానికి చెందిన రోడ్డు సమస్య గురించి శాసనసభ్యులకు పలుమార్లు విన్నవించుకున్న ఫలితం లేకపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నామన్నారు. తమ కార్యాచరణను తమ పార్టీ కార్యకర్తలతో మాట్లాడి తదుపరి నిర్ణయం తీసుకుంటామని రఫీ అన్నారు.
నా పేరు షేక్ మగ్దుమ్ అండి. నేను నన్ను రఫీ అని కాగేస్తారు. అదే ఏంటంటే జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం రంపాయంపాలెం నుంచి అండి నేను. ఇప్పుడు ఏంటంటే వైసీపీ పుట్టిన కాడి నుంచి మేము వైసీపీ జెండా మోసి పార్టీ అధికారంలో వస్తానికి ఎన్ని ఎన్ని విధాలుగా మేము కృషి చేశామో మా గ్రామ ప్రజలకు కానీ, మా మండల ప్రజలకు కానీ, మా నియోజక ప్రజలకు కానీ ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమేనండి. అంతగా చేసిన తర్వాత ప్రతి ఇంటికి వెళ్ళి మేము ప్రతి ఆడవాళ్ళు ఏంటి, మగవాళ్ళు ఏంటి, పిల్లలు ఏంటి, పెద్దలు ఏంటి, అందరి దగ్గరికి వెళ్ళి మనం ఓట్లు అడిగి పెంచిన దాఖలాలు మేము అందరికీ తెలిసిందే. ఈనాడు మేము ఈ ఐదు సంవత్సరాలు ప్రభుత్వం ఉండగా మన ఊరికి వస్తానికి రోడ్డు వేయించుకోలేకపోతున్నాం, రోడ్డు వేయించుకోలేకపోయామండి మేము అసలు. పైగా రోడ్డు అన్నీ గోతులు, ప్రతి బోర్డు అక్కడ పడిపోతాం, గోతుల్లో పడిపోతాం, అదంతా మీకు తెలిసిందే. ఎన్నోసార్లు మేము మన శాసనసభ్యుల గారికి చెప్పాము మేము, కానీ పట్టించుకోలేదు. పైగా చెప్పడం ఇట్లా జరిగింది. కానీ తర్వాత ఎన్నోసార్లు మేము పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చామండి, మీ మీడియా ద్వారా కూడా మేము జనాలను తెలియజేసాం, కానీ ఎవరు పట్టించుకునే నాదుడే లేడు. చాలా అధ్వాన్నంగా తయారైంది రోడ్డు. ఈరోజు మేము జనాల దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే వాళ్ళు అదే మాట, ఒకే మాట అంటున్నారు, కనీసం మా ఊరు రోడ్డు వేయించుకోలేకపోయాం ఎన్ని ఐదు సంవత్సరాల్లో. అధికారంలో ఉండి కూడా మనం చిన్న రోడ్డు మూడు కిలోమీటర్లు కూడా ఉండదు, కనీసం రెండు కిలోమీటర్ల రోడ్డు వేయించుకోలేకపోయాం. దాని తర్వాత ఇళ్ల స్థలాలు ఒకటి, ఇళ్ల స్థలాలు రమారమి ఐదు వందలు శాంక్షన్ అయినాయండి. దాంట్లో ఒక యాభై యాభై ఏమో ఇచ్చారు, ఇచ్చారంట యాభై ఒక యాభై ఏదో ఇచ్చారండి, నాకు మాది ఏమి ఇవ్వలేదు. ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్ళి మేము ఓటు అడుగుతుంటే ఏం చేశారని నన్ను అడుగుతున్నారు. సిగ్గేస్తుందండి ప్రజల దగ్గరికి వెళ్ళి మేము వైసీపీ తరపు నుంచి ఓటు అడగాలంటే మాకు సిగ్గు ఉండాలి. ఏ రకంగా అడుగుతామండి?
ప్రజలకు కావాల్సింది ఏంటండి? వీళ్ళు చేసింది ఏంటి? మా గ్రామానికి చేసింది ఏంటి? ఏం చేయలేదు. చాలా అసంతృప్తితో ఉన్నాం మేము. అందుగురించి మేము రాజీనామా చేయాలని డిసైడ్ చేసుకున్నాం, రాజీనామా చేసేస్తున్నామండి.
రిజైన్ చేస్తానని ప్రకటించారు. రేపు భవిష్యత్తులో ఏ పార్టీలో జాయిన్ కాబోతున్నారు అనేది ఒకసారి తెలియజేయండి.
అది ఎట్లా ఉంటుందంటేనండి, నాతోటి కనీసం ఒక ఐదు వందల మంది జాయిన్ అయ్యి ఉంటారండి వైసీపీలోకి టీడీపీ నుంచి. పైగా కార్యకర్తలందరినీ కూడా కూర్చోబెట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది. వాళ్ళతో మాట్లాడి మేము ఏ నిర్ణయం అయినా సరే వాళ్ళ ద్వారా ఏం చేయాలనేది మనం చేస్తామండి ముందు.